ఓం నమ శివాయ, సర్వే జన సుఖినో భవంతు. రామేశ్వరంలో సైట్ సీన్స్ టెంపుల్స్ అన్నీ కూడా చూడడం అయితే జరుగుతుంది. పూర్తిగా ఈ వీడియో చూడాల్సిందిగా కోరుచున్నాను.
మన బస్సు అనమాట. మొత్తం 18 మంది మనకైతే వెళ్ళడం అయితే జరిగింది. అదే విధంగా మన డ్రైవర్ గారిని ముగ్గురు అంకుల్ గారు హాయ్ చెప్పండి. అంకుల్ గారు hi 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 hi. Uncle గారు ఏ ఊరు అనుకుంటున్నారు? మన బోరంపాలెమే. ఇది అన్న డ్రైవర్ అన్న. సొల్లుంగా next temple
Dhanushkodi Vibhishana Koil. Vibhishana temple.
Vibhishan temple. Friends, మనం వచ్చేటప్పటికి 3 టెంపుల్స్ కవర్ చేసుకుని తర్వాత వచ్చేటప్పటికి 4వ టెంపుల్ అయిన విభీషణ స్వామివారి టెంపుల్ కి అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ స్వామివారి టెంపుల్ ని కోదండ రామాలయం అని అనడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం అయితే లోపలికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఒకసారి మనం ఇది మొత్తం కూడా చూసుకున్నట్లయితే మనకి నదిలా కనిపించేది మొత్తం కూడా సముద్రం అండి. కనీసం మీకైతే అలలు కూడా కనిపించవు. ఒకసారి అయితే మనం అయితే క్లియర్ గా చూడొచ్చు అనమాట. మనకి అటుపక్క ఇటుపక్క సముద్రం, మధ్యలో మనకైతే రోడ్డు వేయడం అయితే జరిగింది. ఆ రోడ్ లో మనం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. స్వామివారి టెంపుల్ చూడొచ్చు, దగ్గరలో ఉన్నాం, దగ్గరకు వచ్చాం, కార్ పార్కింగ్ వచ్చామమ్మా, అందరూ దిగాలి. మనం అయితే ఇప్పుడు చూస్తున్నది కోదండ రామాలయం అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. విభీషణ స్వామివారి టెంపుల్ రామ మందిరం నుంచి అయితే మనం ఇక్కడ కొంచెం సముద్రంలోకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. కొత్తగా అయితే పెట్టడం అయితే జరిగిందండి. వాటర్ లో మనకి స్టోన్స్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. వారధి ఎలా కట్టారు, ఆ వాటర్ లో ఎలా తేలింది అన్నది మొత్తం కూడా క్లియర్ గా అయితే చూపించడం అయితే జరుగుతుంది.
మనం లోపలికి వెళ్ళి చూడడానికి ఎంట్రీ ఫీజు వచ్చేటప్పటికి 20 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా అయితే లోపలైతే ఉండడం అయితే జరిగింది. వెళ్ళంగానే మనకి శివయ్య తండ్రి అలాగే నందీశ్వర స్వామివారి అయితే దర్శనం అయితే ఇవ్వడం అయితే జరిగింది. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకైతే ఈ స్టోన్స్ అయితే ఒక వరల తొట్టులో వేయడం అయితే జరిగింది. ఒకసారి మనం అయితే క్లియర్గా చూడొచ్చు.
ఫ్రెండ్స్, ఇది రెండో బస్సు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే విభీషణ్ గుడి కాడి నుంచి అయితే మనం అయితే ధనుష్కోటి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇది రెండో బస్సులో మొత్తం సుమారుగా 20 మంది అయితే ఎక్కడం అయితే జరిగింది అనమాట. మొత్తం అందరూ యాత్రికులు వీళ్ళేనమాట. ఇప్పుడైతే మనం ధనుష్కోటి దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. రెండో బస్సు అనమాట. మనం ఫస్ట్ బస్సు ఆల్రెడీ వీడియో తీసాం, ఇది రెండో బస్సు. మూడో బస్సు మళ్ళీ నెక్స్ట్ అబ్దుల్ కలాం గారి ఇంటికి వెళ్ళే ముందు మనం అయితే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరిని అయితే చూడడం అయితే జరుగుతుంది కదా. 64లో ఇది రైల్వే స్టేషన్ అంట. మనకైతే ఇప్పుడైతే ప్రజెంట్ ముండుగోళ్ళు అయితే ఉన్నాయి. అదే విధంగా ఏమంటే లైట్ హౌస్ ఎక్కుతారా?
లైట్ హౌస్ కాడి నుంచి ధనుష్కోటి వెళ్ళే రోడ్డు మార్గంలో అయితే ఒకవైపు రాక్షస అలలతో, మరొక వైపు ఎంతో ప్రశాంతంగా నదిని తలపించుతున్న సముద్రం ఉండడం అయితే జరిగింది. చాలా చాలా అద్భుతమైన దృశ్యాలన్నీ కూడా మనం అయితే వీక్షించవచ్చు.
మనం ఇప్పుడు ఐదో ప్లేస్ లో వచ్చేటప్పటికి ధనుష్కోటి అయితే రావడం అయితే జరిగింది అనమాట. ముందుగా మనం అయితే 3 టెంపుల్స్ అయితే చూసాం. తర్వాత వచ్చేటప్పుడు నాలుగో టెంపుల్ విభీషణ్ టెంపుల్ అనమాట. తర్వాత వచ్చేటప్పటికి ధనుష్కోటికి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు మొత్తం కూడా మీకు 2 బస్సులు అయితే వీడియో అయితే తీయడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు మూడో బస్సు కూడా వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. అదే విధంగా మనకు వచ్చేటప్పటికి చాలా అద్భుతంగా అయితే ఉంటుంది అనమాట ఈ ధనుష్కోటి. మనకి లాస్ట్ ఐలాండ్ అండి, మన ఇండియా బార్డర్ లో లాస్ట్ అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి శ్రీలంక అయితే రావడం అయితే జరుగుతుంది.
ఈ సముద్ర అలల మధ్యలో ఈ ధనుష్కోటి అందాలు చాలా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగింది. చాలామంది యాత్రికులకైతే ఇక్కడికైతే రావడం అయితే జరుగుతుంది. చాలా అద్భుతంగా చూడడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చేటప్పటికి 20 రూపీస్కి అటే పక్కన ఐలాండ్ చూడడానికి ఇక్కడైతే పెట్టడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు మనం అయితే తిలకించవచ్చు. అలాగే ఇక్కడ షాపింగ్ కూడా ఉంటుందండి. గవ్వలు కానీ తర్వాత వచ్చి ఈ సముద్రంలో దొరికే ప్రతిదీ కూడా మనకైతే ఇక్కడ అమ్మడం అయితే జరుగుద్ది. ప్రతి ఒక్కరు కూడా నచ్చిన వాళ్ళు కొనుక్కోవడం అయితే జరుగుతూ ఉంటుంది.
చెప్పండి, వాళ్ళే ఆగుతారు, ఏం చేస్తారు ఇంకా? ఏమండి ఓకే సైడ్ ఇచ్చేయండి.
మాలో అందరూ అందరిలో వచ్చిన ఉంటాడు అనమాట.
బొడ్డోడు హీరో, రేపు కాబోయే హీరో అండి మనోడు.
మాత్రం బాగా.
తర్వాత చిరంజీవి గారు అంత అవుతాడు అనమాట. మీరు మామూలుగా ఉండదు, మనోడి దగ్గర చాలా టాలెంట్ ఉంది. అన్నం తినడం, ఓన్లీ డ్రింకులు చిప్స్ ఇయ్యే జంక్ ఫుడ్ తింటాడు అనమాట. ఎగిరిపోను భయ్యా, పానీ బాటిలేనా? పానీ పానీ తన్ని తన్ని.
అలవాటు అయిపోయిందండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం మూడో బస్సులు అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. ఈ మూడు బస్సులు మనకు వచ్చేటప్పటికి సైట్ సీయింగ్ అన్ని చూపించుకోవడం అయితే జరిగింది. ఎగ్జాక్ట్ గా 7:30 కల్లా మొత్తం కూడా కంప్లీట్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. అలాగే మనం అయితే ఇప్పుడు టిఫిన్ చేసి మళ్ళీ మన జర్నీ అయితే బయలుదేరడం అయితే జరుగుతుంది. మన నెక్స్ట్ టెంపుల్ వచ్చేటప్పటికి తంజావూరు వెళ్ళడం అయితే జరుగుతుంది. అక్కడ మళ్ళీ తర్వాత మొత్తం వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది.
మనం రామేశ్వరం నుంచి అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఇప్పుడైతే ధనుష్కోటి దాటడం అయితే జరుగుతుందండి. ఇక్కడ నుంచి తంజావూరులోని శ్రీ బృహదీశ్వర ఆలయానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మన నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి తంజావూరులో ఉన్న బృహదీశ్వర ఆలయం చాలా అద్భుతమైన టెంపుల్ గురించి పూర్తిగా అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నా. ఓం నమః శివాయ. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా.